ఏకాదశి పండుగ మన వినుకొండ వినుకొండలో మనందరం ప్రతి సంవత్సరం ఘనంగా చేసుకునేటువంటి పండుగ రామలింగేశ్వర స్వామి తిరునాళ. దాని గురించి ఈరోజు మీ అందరి సూచనలు సలహాలు తీసుకోవాలని ఈ సంవత్సరం పండుగ బాగా చేయాలి, అన్నదానాలు వాళ్ళని ప్రోత్సాహ అన్నదానం చేసే వాళ్ళని ప్రోత్సహించాలని, గత అనేక సంవత్సరాలుగా మెట్ల మీదగా మెట్ల మీదుగా కొండెక్కాలని ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ప్రజలు. అలాంటి వాటి గురించి మెట్ల మీద చిన్న కొండ మీద దాకా వెళ్ళటానికి ఏర్పాట్లు చేయాలని గతంలో చిన్న కొండ దాకా ఎక్కి మున్సిపల్ కమిషనర్ గారిని, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని గతంలో మన ఈ మధ్యకాలంలో కొండ మీదకి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఈరోజు రివ్యూ చేయాలనేటువంటి ఆలోచనతోటి మీ అందరి విలువైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వాలని మీ అందరినీ కోరుతున్నా. ఏకాదశి పండుగ మన వినుకొండ వినుకొండలో మనందరం ప్రతి సంవత్సరం ఘనంగా చేసుకునేటువంటి పండుగ రామలింగేశ్వర స్వామి తిరునాళ. దాని గురించి ఈరోజు మీ అందరి సూచనలు సలహాలు తీసుకోవాలని ఈ సంవత్సరం పండుగ బాగా చేయాలి, అన్నదానాలు వాళ్ళని ప్రోత్సాహ అన్నదానం చేసే వాళ్ళని ప్రోత్సహించాలని, గత అనేక సంవత్సరాలుగా మెట్ల మీదగా మెట్ల మీదుగా కొండెక్కాలని ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ప్రజలు. అలాంటి వాటి గురించి మెట్ల మీద చిన్న కొండ మీద దాకా వెళ్ళటానికి ఏర్పాట్లు చేయాలని గతంలో చిన్న కొండ దాకా ఎక్కి మున్సిపల్ కమిషనర్ గారిని, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని గతంలో మన ఈ మధ్యకాలంలో కొండ మీదకి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఈరోజు రివ్యూ చేయాలనేటువంటి ఆలోచనతోటి మీ అందరి విలువైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వాలని మీ అందరినీ కోరుతున్నా. ఆ బాధ్యత కమిటీ ద్వారా ఆ మెట్లు దారిని పునర్నిర్మించాలనేది మరి గతంలో కూడా మన ఈ మధ్య కొండెక్కినప్పుడు కూడా దాన్ని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కమిటీని కూడా కొంచెం పటిష్టపరిచి కమిటీకి బాధ్యతలు అప్పచెప్పి ఆ మెట్లు దారి కూడా ఏర్పాటు చేయాలి. పైన ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి గుడి కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దానికి భక్తులందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని మరి కమిటీని, పాత కమిటీలు రెండు ఉన్నాయి, ఆ రెండు కమిటీల సమన్వయంతో మళ్ళీ కొత్త కమిటీ ఏర్పాటు చేసి అటు గుడి నిర్మాణం వేగవంతంగా పూర్తి చేయాలనేది లక్ష్యం. అలాగే కొండ మీదకి ఘాట్ రోడ్డు కూడా పెండింగ్ ఉంది, తారు రోడ్డు వేయలే వేయలేదు. ఆ తారు రోడ్డు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మూడు అంశాలు: మెట్లుదారి నిర్మాణం అవసరం ఉంది, మెట్లుదారి పూర్తి చేసుకోవాలి. అట్లాగే కొండ మీద గుడి నిర్మాణం పూర్తి చేసుకోవాలి. మూడోది ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసుకోవాలి. ఘాట్ రోడ్డుకి ఏదైతే అవసరం ఉందో దానికి కావాల్సినటువంటి నిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా దానికి నిధులు తీసుకొస్తాం. ప్రస్తుతం ఉన్న నిధులు తారు రోడ్డుకి నిధులు లేవు. గత ప్రభుత్వంలో తారు రోడ్డుకి నిధులు తీసుకురాలేకపోయారు. ఇప్పుడు ఘాట్ రోడ్డు అంటే మట్టి రోడ్డు కంటే మట్టి రోడ్డు వర్షాల వలన ఇట్లాంటి వలన దెబ్బతినే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఘాట్ రోడ్డు తారు రోడ్డు వేసినట్టయితే భక్తులు కొండ మీదకి వెళ్ళడానికి రావడానికి సౌకర్యంగా ఉంటుంది, ప్రయాణికులకి భక్తులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తారు రోడ్డు వేయాలనేది నిర్ణయం. దానికోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తారు రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తాం. దానికోసం నిధులు తీసుకొస్తాం, తొందరలోనే నిధులు తీసుకొస్తామని చెప్పేసి దానికి కావాల్సిన ఎస్టిమేట్స్ కూడా రెడీ చేయాలని అధికారులు కోరుతున్నాం.